పండగవేళ రాయితీల బురిడి అని ఒక హెడ్డింగ్ చూసి కంగారు పడ్డా. రాత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ తర్వాత ఏంటిది ఇలాంటి హెడ్డింగ్ వచ్చింది ఈ దినంలో అని చెప్పేసి. ఎందుకంటే ఆయన లాస్ట్ లైను ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నప్పుడు చెప్పింది, ఇక ఏమైనా డౌట్స్ ఉన్నాయా, బాగా రాయి, మీకు పండగ శుభాకాంక్షలు అని చెప్పేసి వెళ్ళిపోయారు. అంటే బాగా రాయమంటే ఎలా రాశారేంటరా అని కంగారు పడ్డా. కానీ ఆ హెడ్డింగ్ దేనికి సంబంధించి కాదు, ఆన్లైన్లో సేల్స్కి సంబంధించి. ఏది మన అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో పేర్లతో నకిలీలు వస్తాయి జాగ్రత్త అని. బట్ ఇక్కడ మన పొలిటికల్గా చూసుకున్నప్పుడు నాలుగు డిఏలు బకాయిలు ఉన్నాయి, ఒక డిఏనే ఇచ్చారు. అట్లానే ఐఆర్హెచ్ఎస్, ఇంకా పిఆర్సీ గురించి, పోలీసు ఉద్యోగులకు సంబంధించిన ఎర్నడ్ లీవులకు సంబంధించి అన్నీ చెప్పారు. పండగ రోజు ఒక తీపి కబురు అన్నారు, వీళ్ళు కూడా తీపి కబుర్లు అనే రాసుకొచ్చారు. బంపర్ బొనాంజా అని కూడా రాసినట్టు గుర్తు. మరి ఇది బంపర్ బొనాంజా ఎలా అవుతుంది? బట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మొత్తం బ్యాటింగ్ అంతా ఆయనే చేస్తాడు కదా, ఎవరిని మాట్లాడిన మధ్యలో ఇక డౌట్లు ఉన్నాయా అంటేనే అర్థమైపోద్ది ఇంకెవడో ఏం మాట్లాడటానికి లేదని. మనకు విమర్శించడానికి కూడా నోరు రాదు ఏది ఆ వివరించిన క్రమం చూస్తే. బట్ ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పింది అయితే మాత్రం ఇది కాదు, నాలుగు డిఏలకు ఒక డిఏనే, అది కూడా పదహారు నెలల తర్వాత, అది కూడా పండగ వేళ పండగ చేసుకోండి అని చెప్పారు. ఇచ్చేది నవంబర్ నుంచి, ఇది అక్టోబరు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులు. ఎలా చేసుకుంటారు పండగ? ఆ డిఏతో పండగ చేసుకోవాలనుకుంటే సంగతి నేను చెప్తుంది, మిగిలిన విషయాలు కాదు. మరి ఇక ఎర్నల్ లీవులకి సంబంధించి కూడా ప్రస్తుతం ఏది ఇస్తున్నారు, తర్వాత ఎన్ని ఇవ్వబోతున్నారు కూడా ఆయన మాటల్లోనే ఆయనే చెప్పారు. ఎవడు కొత్తగా మళ్ళీ దాన్ని ఏదో విశ్లేషించాల్సిన అవసరమే లేదు. మరి నాలుగు డిఏల్లో వీళ్ళు చూడండి, నాలుగు డిఏలు ఇవ్వాల్సి వస్తే ఎంప్లాయీస్ ఫెడరేషన్ యూనియన్లు కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ మొత్తం ఒక దాదాపు ఇరవై మంది దాకా ఉన్నట్టున్నారు ఆ రౌండ్ టేబుల్ సమావేశాలు, ఆ చర్చల్లో. ఆ చర్చల్లో ఇంతమంది ఉంటే ఒక ఆయన ఎవరో రెండు డిఏలు చాలు అన్నారట. ఇక ఆయన రెండు డిఏలు అడిగితే మరొక కోత ఈజీగా వేయొచ్చు కదా, ఒక కోత ఒక డిఏ ఇచ్చేసారు. అది సంగతి. అది కూడా నవంబర్ ఒకటి శాలరీ నుంచి పడుతుంది. ప్రతి చోట చెప్తున్నదే ఆయన చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆయనలోని ఒక గొప్ప విషయం ఏంటంటే ఎక్కడ కూడా రాజకీయాలను వదిలిపెట్టరు, ఎక్కడ కూడా ప్రత్యర్థి పార్టీ బలపడుతుంది అన్నదాన్ని విశ్ర విస్మ అదే విస్మరించరు. అట్ the same time తన ప్రయత్నం తను మానరు అనమాట. ఏ ఒక్క అవకాశం దొరికినా కూడా వేరే ప్రభుత్వం రావడానికి వీల్లేదు, మళ్ళీ మన ప్రభుత్వమే రావాలి అన్న సంకేతమే ఇస్తారు ఆయన. పదాలు వాక్యాలు వేరుగా ఉండొచ్చేమో కానీ ఇరవై ఏళ్ళు వెనక్కి పోయాం, నేను అప్పుడే చెప్పాను, మళ్ళీ ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మీరు అంతా మంచిగా పనిచేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి. ఇదివరకు లాగా నేను చెప్పను మీకు అర్ధరాత్రి అయినా రావాలి అది ఇదని. మళ్ళీ అక్కడ కూడా చూడండి, అర్ధరాత్రి అయినా రావాలి, ఇప్పుడు కూడా అవసరం వస్తే రావాల్సి వస్తుంది ఎమర్జెన్సీ అయితే అని. అంటే అడ్మినిస్ట్రేషన్కి ఈయన బ్రాండ్ అంబాసిడర్ లాగా తనను తాను మలుచుకున్నాడు ఆయన. వీళ్ళందరూ దాన్ని ప్రచారం చేయడానికి కూడా ముందుగా తహతహలాడే పత్రికలు ఉంటాయి కాబట్టి ఆ బ్రాండ్ వేసేసారు. దానికి తగ్గట్టే ఆయన అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఏంటంటే వాటి గురించి అనర్గళంగా ఉపన్యసిస్తూ ఉంటారు. ఈ అయితే ఏంటంటే అసలు ఈ చర్చలు దేనికోసం? పిఆర్సీ కానీ ఐఆర్ కానీ డిఏ కోసం. మరి వాటి గురించి ప్రస్తావన ఎక్కడుంది? ఒక చోట ఉంది. ఒక డిఏ ఇస్తున్నారు అన్నది వాస్తవం. పోలీసులు, హోంగార్డులు వీళ్ళందరికీ ఇవ్వబోయేది ఎప్పటి నుంచి అనేది కూడా చెప్పారు. ఇంత అనర్గళంగా ఉప ఉపన్యసించిన తర్వాత ఎవరికన్నా అవన్నీ గుర్తుంటాయా? ఆ మాయాజాలం నుంచి బయటికి రావడానికి ఒక రోజు పడుతుంది. తర్వాత అరే ఇదేంటి, మనం ఏం అడగటానికి వెళ్ళాము, ఏం అడిగాము, ఏమి ఇచ్చారు ఆయన అని. ఇక దీ దీన్ని మించిన రాజకీయ చాకచక్యం ఏముంటుంది? ఆ ఎంప్లాయీ ఫెడరేషను యూనియన్స్ ఉంటాయి కదా, ఎంతమంది సంఘాలు ఉంటాయి అన్నీ. ఇక వాళ్ళందరూ బయటకు వచ్చి ఏం చేస్తారు? ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన విభాగాలు, ప్రత్యర్థి అంటే విపక్ష పార్టీలకు సంబంధించిన విభాగాలేమో అయ్యయ్యో దగా చేశారు దగా చేశారు, పోయాం పోయాం మళ్ళీ మోసపోయాం అని చెబుతారు. యువతల పక్క వాళ్ళు ఏం చేస్తారు? ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మేము అర్థం చేసుకున్నాం అన్నట్టు బిల్డప్ ఇద్దామని చూస్తారు. ఇక పత్రికల గోల ఎటు ఉండనే ఉన్నది. జరగనిది కూడా జరిగినట్లు, ఇది ఈయన కాబట్టి చేశారు, ఇంకొకళ్ళు అయితే చేసేవాళ్ళు కాదు, గతంలో ఏం జరిగిందంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే అని పోల్స్తూ రెండు కాలంలో కూడా వేస్తారు. అయితే ఒకటియే నవంబర్ ఒకటి నుంచి, ఇదైతే వాస్తవం. బాయ్.